Etv అన్నదాత కార్యక్రమంలో ప్రసారం చేయబడిన వీడియోను చూపిస్తూ భూ హక్కు చట్టంపై ఎల్లో మీడియా ఆరోపణలను తిప్పికొట్టిన సజ్జల రామకృష్ణ, భూ హక్కు చట్టం రైతుల భారాన్ని ఎలా తగ్గించగలదో చంద్రబాబు వర్గ మీడియా ఛానల్లో ప్రచారం చేశారు. కానీ ఇప్పుడు వారు దాన్ని తొలగించారు. వారి ఎజెండా స్పష్టంగా ఉంది. తప్పుడు వార్తలను ప్రచారం చేయడమే వారి ధ్యేయం. ఆ వీడియోని మీడియాకు అందిస్తామని సజ్జల అన్నారు.
వాళ్ళ దాంట్లోనే ఈ మధ్య 4-5 నెలల క్రితం ఎప్పుడో వచ్చినట్టుంది. వాళ్ళ ఈనాడు Etv వాళ్ళదేదో ఉన్నట్టుంది, యూట్యూబ్ యూటీవీ మన అన్నదాత దీనికి సంబంధించినంత వరకు ఒకసారి అది పెట్టుమ్మా.
కానీ భూ యజమానులకు భద్రత కల్పించే టైటిల్ గ్యారంటీ చట్టం భవిష్యత్తులో రాబోతోంది. ఆంధ్రప్రదేశ్ లో ఇప్పటికే ఇది అమల్లోకి వచ్చింది కూడా.
అన్నదాత అని కనిపిస్తుంది.
మీకు భూమి ఉంటే అది పట్టాదారు పాసు పుస్తకంలో కానీ లేదా ఆన్లైన్ రికార్డులో కానీ నమోదై ఉంటుంది.
వాటర్ మార్క్ అన్నదాత ఉంది.
ప్రస్తుత విధానంలో ఒక్కోసారి భూమి ఉన్నా సరైన పాసు పుస్తకాలు లేక లేదా ఇతర హక్కు పత్రాలు లేక రికార్డులో సరైన వివరాలు నమోదు కానందువల్ల భూ యజమానులు ఇబ్బందులు పడుతున్నారు.
తప్పుగా వేసుకున్న ఏదైనా నష్టం జరిగితే ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు కొంత డబ్బు చెల్లిస్తారు. కానీ మన జీవితాంతం కష్టపడిన డబ్బులతోటి ఓ ప్లాట్ ఇంత పొలము కొనుక్కుంటే ఒకవేళ అది చిట్టులో ఉండిపోయింది, ఆ తర్వాత తెలుస్తుంది అది ప్రభుత్వ భూమని, ఆ తర్వాత తెలుస్తుంది అసైన్మెంట్ భూమని, లేదా డబ్బు రిజిస్ట్రేషన్ జరిగింది అని.
అంతేనా?
ఏదైనా నష్టం జరిగితే కొంత డబ్బులు పోతే మనం పూర్తిగా కోల్పోవాల్సిన పరిస్థితి వస్తుంది.
ఏంది ఎక్కడుంది?
కానీ ఈ టైటిల్ గ్యారంటీ వ్యవస్థ కనుక ఉండి మన టైటిల్కి ఏమైనా ఇబ్బంది కలిగితే ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు డబ్బులు చెల్లిస్తారు.
గుడ్. ఆహా, తీసేసినాడు ఇప్పుడు యూట్యూబ్ నుంచి, ఇప్పుడే తొలగించినాడు. ఎంతసేపు అయింది ఇప్పుడేనా? 20 మినిట్స్ అయింది. ఉప్పు తినట్టుంది ఏదో ఇది.